బీజేపీ శ్రేణులు విస్తృతమైన ఏర్పాటు చేస్తున్నారు. నియోజకవర్గంలోని మీర్జాలగూడ నుంచి మల్కాజిగిరి వరకు ప్రధాని రోడ్ షో ఉంటుందని తెలిపారు. ప్రధానమంత్రి పర్యటనను విజయవంతం చేయడానికి రాష్ట్ర నాయకత్వం ముఖ్య నేతలతో సమావేశం ఏర్పాటు చేసింది. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్యే ఎన్వీవీఎస్ ప్రభాకర్, బూత్ స్థాయి కార్యకర్తలతో పాటు రాష్ట్ర స్థాయి నాయకుల వరకు సమావేశంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించి నిర్ణయాలు చేశారు.
మల్కాజ్గిరి నియోజకవర్గంలో మల్కాజ్గిరిలో ఒక పెద్ద రోడ్ షో నిర్వహించబోతా ఉన్నారు. పదిహేనో తారీఖు నాడు నాలుగు గంటలకు మిర్జాలగూడ నుంచి మల్కాజ్గిరి చౌరస్తా వరకు ఈ రోడ్ షో జరుగుతుంది. నరేంద్ర మోదీ గారు మల్కాజ్గిరికి రావడం అనేది మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలకు ఇది ఒక మంచి అవకాశము, ఒక మంచి శుభచిహ్నము, ఒక లఘు భారత్ గా చిత్రించబడినటువంటి ఒక మల్కాజ్గిరి భారతీయ జనతా పార్టీ గెలిచే ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ గెలిచే ప్రయత్నంలో ఈ రోడ్ షో నిర్వహిస్తుంది.
జమ్మూ.